Hi guys, today blog బంగారం కానీ వెండి కానీ ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, సరేనా? ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా తీసుకోండి. ఫస్ట్ అయితే మనం ఒక కప్పులో చింతపండు నాన వేసుకోవాలి. మీరు తీసుకున్న వస్తువులు బట్టి చింతపండు అయితే వేసుకోండి. ఇక్కడ నేను గొలుసులు అలాగే కమ్మలు అయితే క్లీన్ చేస్తున్నాను కనుక కొద్దిగా చింతపండు నానేసుకొని ఆ రసాన్ని పిండి పక్కన పెట్టి నేను గొలుసులు కమ్మలు ఆ రసంలో వేసేసి అలాగే సోడా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నాననివ్వండి, సరేనా? అలా నానాయంటే గొలుసులు అనేవి అందులో మట్టి అంతా భిన్న ఊడొచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత పేస్ట్ తీసుకొని మనం యూజ్ చేసి పడేస్తాం కదా, అట్లాంటి ఏదైనా బ్రష్ ఉంటే ఆ పేస్ట్ సహాయంతో నీట్గా చాలాసేపు బరకండి. ఇలా బరికినారంటే అందులో ఉన్న మట్టి మొత్తం నీట్గా బయటకైతే వచ్చేస్తుంది, సరేనా? ఈ టిప్ అనేది మా అమ్మ చెప్పింది. పల్లెటూరులో మేము ఇలానే చేసుకుంటామండి. గొలుసులు కానీ కమ్మలు కానీ ఏవైనా మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కనుక వాటికి ఎక్కువ మట్టి అయితే పడుతుంది. అట్లా అని వాటిని పక్కన పెట్టలేము. అందువల్ల వాటిని ఇలా నీట్గా క్లీన్ చేసి ఒక వన్ మంత్కి టూ మంత్స్కి అలా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే వస్తువులు కొత్త వస్తువుల్లాగా ఉంటాయి, పాడవకపోకుండా చాలా బాగుంటాయి అన్నమాట, సరేనా? ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. చెప్తున్నాను కదా, ఈ వీడియోకి ఫిఫ్టీ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, సరేనా? ఫైనలీ రిజల్ట్ చూడండి, చాలా బాగా వచ్చాయి నిజంగా. మాకైతే మా చిన్నప్పుడు మా అమ్మ ఇలానే నీట్గా క్లీన్ చేసి పెట్టేది. కమ్మలు అలాగే గొలుసులు ఈ రెండు కూడా మీకు చూపిద్దామని ఈ రెండింటిని నేను క్లీన్ చేశాను. ఇక్కడ చూడండి కమ్మలు ఎంత తెల్లగా ఎంత బాగా వచ్చాయో. మనకి వాచింగ్ అవర్స్ అనేది కంప్లీట్ కావట్లేదు. ప్లీజ్ ఫుల్ వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చూడండి, సరేనా? ఇలా నీట్గా సింపుల్గా క్లీన్ అయితే చేసేసాను అనమాట. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో నచ్చిందని మెసేజ్ చేయండి. చూడండి గొలుసులు ఎంత తెల్లగా వచ్చాయో. Bye bye, like share.